Welcome to C7 news. Kamareddy జిల్లా బీబీపేట మండలంలో గల గ్రామ ప్రజలు బీఆర్ఎస్ నాయకులు రోడ్డుపై బైఠాయించి కాంగ్రెస్ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై నిప్పులు చెరిగారు. పాడి కౌశిక్ రెడ్డిపై ఇంటిపై జరిగిన దాడిలో భాగంగా బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అరెస్ట్ చేసిన దృశ్యాలు కాంగ్రెస్ ప్రభుత్వ తీరును ఎండగడుతూ ముందస్తు అరెస్టులకు ఖండిస్తూ ప్రభుత్వ తీరుపై నాయకులు విమర్శలు చేస్తున్నారు.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కాంగ్రెస్ పాలన వద్దురా నాయనా! కాంగ్రెస్ పాలన వద్దురా నాయనా! కాంగ్రెస్ పాలన వద్దురా నాయనా! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
Down, down! Congress! Down, down! Congress! Down, down! Congress! Down, down! CM! Down, down!
జై తెలంగాణ! కాంగ్రెస్! Congress! CM! CM! Congress! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! నాయకత్వం!
వద్దురా నాయనా! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం!
ఇదేమి పాలన, ఇదేమి పాలన?
దొంగల పాలన, దోపిడీ పాలన.
ఇదేమి పాలన, ఇదే?
శాంతి భద్రతలు క్షీణించినాయంటే అది మన అభివృద్ధికి గొడ్డలి పెట్టు లాంటిది. కాబట్టి నువ్వు ఎప్పుడైనా గుర్తుపెట్టుకో ముఖ్యమంత్రి గారు, నీ పార్టీని నువ్వు రెచ్చగొట్టి నీ పేరు నువ్వు ఖరాబ్ చేసుకుంటున్నావు. మరి మొన్న వరంగల్లో కానీ ఖమ్మంలో కానీ ఎక్కడైనా కూడా పోతే వాళ్ళ మీద దాడులు చేయడం నీ సంస్కృతి. ఆ సంస్కృతిని మొదలు బంద్ చేసుకోండి. మరి వరదలు వచ్చినప్పుడు అందరూ కూడా ఆదుకోవడానికి వెళ్ళారు. నీ ఎమ్మెల్యేల మెప్పు పొందడానికో చేస్తున్నటువంటి వెకిలి చేష్టలు బంద్ చేసి భారత రాజ్యాంగాన్ని గౌరవించమని రాహుల్ గాంధీ చెప్తున్నారు. కాబట్టి ఆయన పట్టుకున్న దానికన్నా నువ్వు సిగ్గుపడి ఆ భారత రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలని మేము పాత్రికేయుల ద్వారా, మీడియా ద్వారా ఆ ముఖ్యమంత్రిని మేము హెచ్చరిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు జరగకుండా బాధ్యత తీసుకో. బాధ్యత తీసుకొని మరి పాడి కౌశిక్ రెడ్డి లాంటి ఎమ్మెల్యేలు అందరికీ కూడా నువ్వు ముఖ్యమంత్రివే. నీ పార్టీ అయినా, ఎదుటి పార్టీ అయినా, ఏ పార్టీ అయినా ఒక ముఖ్యమంత్రి అనే సంగతి మర్చిపోకుండా అందరిని, ఎమ్మెల్సీలను, ఎమ్మెల్యేలను, పదవులున్న వారిని, అన్ని పార్టీలను కూడా సమానంగా చూడాలని కోరుకుంటూ మీ పాత్రికేయుల మీడియా ద్వారా ఆయనకు హెచ్చరిస్తున్నాం. ఇలాంటివి జరిగితే రాబోయే తరంలో ఈ రాష్ట్రంలో, మరి రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూని అవుతుందని మరి వివిధ రాష్ట్రాలలో మనలా వెక్కిరిస్తారు. కాబట్టి ఇలాంటి చర్యలు బంద్ చేసుకోవాలని మీ అందరి ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి, మరి ఈ రోజు అందరం కూడా ఎవరిళ్ళలో వాళ్ళు ఉన్నాం. ఎలాంటి ధర్నాలు కానీ ఎలాంటి పిలుపు పార్టీ ఇవ్వలేదు.
రాష్ట్ర పార్టీ ఎలాంటి పార్టీ పిలుపులు ఇవ్వలేదు. కానీ పోలీసులు అంటే వాళ్ళు అక్రమంగా తీసుకొచ్చి 5 గంటలకే మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ నిర్బంధించారు. నిర్బంధించినా కూడా మేము ఎప్పుడు కూడా చట్టానికి సహకరిస్తూ పోయినాం. మరి అన్ని పోలీస్ స్టేషన్లు అందరు విడిచిపెట్టారు. ఇక్కడ మాత్రం పట్టుకున్న వాళ్ళను ఇప్పటి వరకు వదలలేదు. ఇది ఎంత సిగ్గుచేటంటే పక్క పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుందో వచనాలు రాసుకొని వదిలేసారు. కానీ ఎవరి కోసమో మెప్పు పొందడానికి ఈ పోలీస్ అధికారులు చేసే ప్రయత్నం వాళ్ళ ఉద్యోగానికి అది చెడ్డ పేరు తెస్తుంది, వాళ్ళకు చెడ్డ పేరు తెస్తుంది. కాబట్టి అందరూ కూడా చట్టాన్ని గౌరవించి మెలుకోవాలని మీ ద్వారా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, చంపకూడదు నాయకత్వం, వద్దురా నాయన, వద్దురా నాయన, రేవంత్ రెడ్డి.
తమ్ముడు.
మరి నిన్న పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపైన దాడిని నిరసిస్తూ, మరి అలాగే మా రాష్ట్ర మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారిని ముందస్తు అరెస్టు చేయడం, మరియు మా మండల వారిలో మరి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ప్రేమన్న గారిని అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ, మరి బీబీపేట మండలం నుంచి బీబీపేట 10 గ్రామాల నుంచి విచ్చేసిన బీఆర్ఎస్ కార్యకర్తలకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ.